కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి, నా ప్రాణం కావాలి ఇప్పుడు.
దూరం, దూరం.
నేను చెప్తానా?
దూరం ఉండన్నా, వెనక జరుగు. సార్, వెనక జరుగు.
నా ప్రాణంతో చెలగాటమాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామర్థ్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే నన్ను అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు నేను.
ఏమైందన్న, పడుకున్నావా?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు. అంటే వీడు సామర్థ్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో. ఇగో, ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరి ఇగో.
కూర్చో నువ్వు.
నా పైసలు ఏరుకోరి.
మీ వాడే కదా?
కూర్చో ఫస్ట్.
అన్న, మీ వాడే కదన్నా?
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
కాదన్నా, మీరు కూర్చో. మీరు అన్న, ఇది.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు.